సో చాలా టైం ఇస్తున్నాం మీకు ఇవాళ. ఫస్ట్ ఎవరి నుంచి మొదలు పెడుతున్నారు? మీరు పేరు చెప్పండి అండ్ మీ క్వశ్చన్ కూడా అడగండి.
కొంచెం చూసి అడగండి క్వశ్చన్స్.
<laughs>
హలో,
హాయ్
మీకు ఆ సీట్ వాల్యూ తెలియట్లే, హాట్ సీట్ అది. ఉగాది రోజునే ఫస్ట్ ఫస్ట్ తీసుకొచ్చి హాట్ సీట్లో కూర్చోబెట్టేసి. ఎస్ అండి, మీ పేరు?
దీక్షిత్, కొత్తిమీర కట్ట అడ్మిన్.
హాయ్.
కొత్తిమీర కట్ట అడ్మిన్, అదిరింది.
కొత్తిమీర కట్ట, అది కొత్తిమీర కట్ట, కొత్తిమీర కట్ట.
కొత్తిమీర కట్ట. ఓకే ఆయన, ఇప్పుడు సుహాస్ ఉన్నాడంటే maximum cinema minimum guarantee hero, మంచి స్టోరీ ఉంటుంది అనే ఒకటి ఉంది మీకు.
చెప్పండి మీ క్వశ్చన్.
ఇప్పుడు ఈ సినిమాలో మేము ఏం ఎక్స్పెక్ట్ చేయవచ్చు, ఎందుకు చూడాలి?
వావ్, సూటిగా అడిగాడు సుత్తి లేకుండా, ఎందుకు చూడాలి?
అదే అంతకుముందు మినిమం గ్యారంటీ ఖచ్చితంగా సుహాస్ సబ్జెక్ట్లో ఏదో ఒకటి ఉంటుందని అన్నారు కదా, సో అదే ఉంటుంది ఈ సినిమాలో కూడా. వేరే ఏదో ఉంటుంది, వేరే సబ్జెక్ట్. సో అంతకుముందు సినిమాలకి సినిమా సినిమాకి ఒకేలాగా ఉండేలాగా చూసుకోకుండా కథ కథకి మార్చుకుంటూ వెళ్తున్నాను. సో ఇందులో ఇంకొంచెం కొత్తగా కనిపిస్తాను. అన్ని రకాల ఎమోషన్స్ ఉంటే మంచి థ్రిల్లర్, బాగా థ్రిల్ ఫీల్ అవుతారు.
అన్న, ఈ ఫేస్ బ్లైండ్నెస్ అనే కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చారు కదా, ఇది ఫస్ట్ టైం విన్నప్పుడు మీకు ఏమనిపించింది అన్న? వర్కౌట్ అవుద్ది అనిపించిందా? మీరు ఎట్లా రియాక్ట్ అయ్యారు డైరెక్టర్కి?
నేను ఫస్ట్ టైం విన్నాను ఫేస్ బ్లైండ్నెస్ అని, నాకు తెలీదు. అయితే అంటే ఫేస్ బ్లైండ్నెస్ ఇదేదో కొత్తగా ఉంది కదా అని చేసేద్దామని ఒప్పుకోవాలి ఆ సబ్జెక్ట్. ఆ ఫేస్ బ్లైండ్నెస్ ద్వారా అతనికి వచ్చే ప్రాబ్లం కొత్తగా అనిపించింది. సో అది చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఆ ప్రాబ్లం స్క్రీన్ ప్లే అదంతా చాలా బాగుంది. సో ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తాడో అది చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
అన్న, మీ కమింగ్ ఫిలిమ్స్లో ఏమన్నా కొంచెం చిల్లుండే సుహాస్ అన్నని చూడొచ్చా? మ్యాక్సిమం స్టోరీ వైజ్గానే వెళ్తున్నారు కదా,
అవును, ఉంటుంది. నెక్స్ట్ ఇమీడియట్గా ఈ సినిమా తర్వాత ఇంకొక సినిమా, అదైతే ప్రాపర్ అప్పుడు చాయ్ బిస్కెట్ సుహాస్ కనబడతాడు.
దానికోసమే వెయిటింగ్ అన్న.
<laughs> Thank you, thank you.
ఓకే అన్న, all the best, thank you.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.